కూటి కొరకు కోటి విద్యలు 9వ భాగానికి స్వాగతం. ఇందులో పేర్లు మార్చుకోవడం వల్ల ఏమన్నా ఉపకారం ఉందా అని తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయంలో రాముడికి రామారావు, కృష్ణుడు కృష్ణారావు, సుబ్రహ్మణ్య స్వామి సుబ్బారావు, వెంకటేశ్వర స్వామి వెంకటరావు, కృష్ణుడు కృష్ణారావు, ఇలాగా ఈ పేర్లే ఉంటాయి. గురువుల పేర్లు లేదా దేవుడి పేర్లు అని. యాక్చువల్గా ప్రతి మనిషిలోని నడిపించేది శక్తి. అందరినీ మనం శక్తి ఎలా రా శక్తి అని పిలవలేం కనుక ప్రతి మనిషికి మనిషి పెద్దల పూర్వీకులు ఏం చేశారంటే ఒక పేరు పెట్టుకున్నారు. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టి పిలవటం. వాస్తవానికి మనిషి పనిచేయడం వల్ల అదృష్టవంతుడు అవుతాడు. పేర్లు వల్ల, పేర్లు మార్పు వల్ల ఏం ఈ తెలుగు అక్షరాలు మన ఈ సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వరరావు ఇలా ఇవన్నీ పెట్టుకున్నా ఈ మధ్యన ఇంగ్లీష్లో ఈ పేర్లు మార్పు అనేది చేసి ఆ 2 ఏళ్ళు తగిలించండి, మీ దాంట్లో ఏదో వైబ్రేషన్ ఉంది, లేకపోతే 2 బీలు తగిలించండి, సీలు తగిలించండి. ఈ మధ్య కొత్తగా మళ్ళీ ఆ శ్రీను అనే వాళ్ళు చాలా కష్టాలు, నానా కష్టాలు పడతారు. నాకు తెలిసి శ్రీను అనే వాళ్ళు గొప్ప గొప్ప సంపాదన పరులు ఉన్నారు, ఉన్నతమైన వాళ్ళు ఉన్నారు. మనిషి అభివృద్ధికి అనేక రకాల కారణాలు ఉంటాయి, ఇది ఒక్కటే కాదు. కానీ పేర్లు మార్చుకోవటం వల్ల ఉపకారం అంటే ఏం ఉపకారం ఉండదు. కాకపోతే సహజంగా మనిషి ఎలా ఉంటాడంటే తన పనిని తాను నమ్ముకోడు. పక్కవాడు ఏదన్నా పిల్లన్నది ఏదైనా చిన్న చేస్తే నువ్వు భారీగా అభివృద్ధి చెందుతావు అంటే దాన్ని చేయటానికి ట్రై చేస్తాడు. అందులో భాగమే ఈ పేర్లు మార్చుకోవటం. ఈ పేర్లు మార్చుకుని కొన్నిసార్లు రాయండి, ఇలాగ వారం 10 రోజులు రాయండి, లేకపోతే నెలలు ఇలా ఎన్నిసార్లు రాయండి అని చెప్తూ ఉంటారు. ఇది రాయటం వల్ల బ్రెయిన్ కొంచెం ట్యూన్ అయ్యి నాకు బాగుంటుందని మీరు పాజిటివ్గా ఏమన్నా ముందుకెళ్ళి మీ పనులు మీరు చేయటం, అప్పుడు కూడా పనే చేయాలి. మీరు ఇంకా ఖాళీగా కూర్చొని పేరు మార్చుకుని ఇంట్లో కూర్చుంటే ఏమి ఒరిగేదేమి లేదు, కష్టపడకుండా ఏది రాదు. ఈ పేర్లు మార్పులు లేకపోతే ఇంకోటి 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 తర్వాత కానీ యాక్చువల్గా ఇది కూడా మనిషి కూటి కొరకు కోటి విద్యల్లో ఇది కూడా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇది ఒక విద్య. ఇది కూడా ఎవరో కొంచెం నాకు బాగోలేదని నన్ను వస్తే మీకు పేరు మార్చుకుంటే మీకు బాగుంటుందని ఎలా చెప్పి పంపిస్తారు తప్ప ఇది వాస్తవానికి అంత వాస్తవం అయితే కాదు. మీరే చూడండి, మీకే తెలుస్తుంది. పాటించి చూడండి, మీకే తెలుస్తుంది.